హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసండి పదిహేను కిలోల మాగాయ పచ్చడి ముక్కలు ఊరబెట్టకుండా మూడు రోజులు ఊరబెట్టకుండా ఒక్క రోజులోని ఈజీగా ఎలా పట్టాలనేది చూసేద్దామండి. ఈరోజు నేనైతే పదిహేను కిలోల పచ్చడి అయితే పడుతున్నానండి. ఇక్కడ చూసినట్టయితే ఇవి పెద్ద సైజు పాతికాయలండి. మామూలు కాయలు అయితే ఖచ్చితంగా యాభై కాయలు అనమాట లెక్కకైతే. అందరికీ ఇంత పెద్ద కాయలు దొరకవు కాబట్టి నేను చెప్తున్నానండి. శుభ్రంగా కడిగి బట్టతో తుడిచి ఆరబెట్టి ఇలా చెక్కు తీసి పెట్టామండి. ఎక్కడా కూడా తడి అనేది అసలు ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఇవంతా కూడా నేను సన్నగా ఇలా మాగాయ ముక్కలు కోసేస్తున్నానండి. మాగాయ ముక్కలు కోసేటప్పుడు మన ఇష్టం వచ్చినట్టు కోసుకోవచ్చండి. ఒక్కొక్కసారి సన్నగా తరిగి మధ్యలోకి కోయొచ్చు, లేదంటే కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కూడా కోయొచ్చు. ఇక్కడ నేనైతే ఈరోజు ఈ విధంగా కోస్తున్నానండి. మాగాయ పచ్చడి అయితేనండి ఆవకాయ పచ్చడి తింటే కొంతమందికి పడదనమాట, ఎందుకంటే ఆవపిండి వేస్తాం కాబట్టి. కానీ ఈ మాగాయ అనేది అందరికీ కూడా పడుతుంది, ఇష్టంగానే తింటారండి. ఇక్కడ చూడండి, ఈ పాతికాయలు కూడా నేను మా హస్బెండ్ కోసామండి. మా హస్బెండ్ అయితే నాకు చాలా పనుల్లో హెల్ప్ చేస్తారు, లేకపోతే అస్సలు నేను చేయలేనండి అసలు. చూడండి, ఇక్కడైతే ఈ ముక్కలు మాత్రం చాలా బరువు ఉన్నాయన్నమాట. నేను డాబా మీద ఆరబెడదామనేసి అయితే తీసుకెళ్తున్నాను. పల్చటి బట్ట తీసుకున్నానండి, అంటే ఎండలు తక్కువగా ఉన్నాయి కదండి, మందపాటి బట్ట వేసినట్టయితే ఆరుతుందో ఆరుదో త్వరగా అనేసి నేను ఇవంతా కూడా మార్నింగు ఈ విధంగా చెక్కేసి రెడీ పెట్టుకునండి. పల్చటి బట్ట వేసేసి ఇదంతా కూడా పల్చగా ఆరబెడుతున్నానండి. గాలికి ఎగిరిపోకుండా అవి ఇవి బరువు పెడుతున్నాను అనమాట. టైల్స్ ముక్కలు పెడుతున్నాను. చూడండి, మనం ఇలా పోసేసి పల్చగా ఒక మొక్క ఒక మొక్క పడకుండా పల్చగా ఆరబెట్టినట్టయితే త్వరగా ఆరిపోతుందండి. ఈ మాగాయికి ఒక్క రోజులోనే ఆరిపోతే సరిపోతుందండి. మనం మూడు రోజులు ఊరబెట్టి ఇంకా ఆరబెట్టవలసిన అవసరం లేదనమాట. చూడండి, ఈ విధంగా నేనైతే మొత్తం ఆరబెట్టేసాను. ఈ పచ్చడికైతే నేను కరెక్ట్ కొలతలు అయితే చెప్తున్నానండి. ఎవరైనా ఆ విధంగా చేసుకుంటే కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసండి. ఇక్కడ నూట యాభై గ్రాముల వరకు మెంతులు వేసి ఇదంతా కూడా వేయించానండి. ఇక్కడ కొద్దిగానండి ఒక నాలుగు స్పూన్లు మాత్రమే నేను ఆవాలు వేసాను. ఇప్పుడు ఇదంతా వేయించేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి పౌడర్ చేసి పక్కన పెట్టాను. ఇక్కడ ముక్కలు చూడండి, ఒక రోజు మనం ఎండబెట్టాము. మరీ డ్రైలాగా ఎండిపోకూడదండి ముక్కలు, మంచి ఎండలో ఒకరోజు ఆరబెడితే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు కిలోలు వేరుశనగ నూనె కాచి చల్లార్చి పెట్టానండి. ఒక కిలో కారం తీసుకున్నాను, పావు కిలో వెల్లుల్లి కచ్చాపచ్చా చేసి పెట్టాను. అదేవిధంగా ఆరు వందల గ్రాములు సాల్ట్ తీసుకున్నానండి. ఇక్కడ పచ్చడికైతే కలపడానికి నేను రెడీ పెట్టేశాను. ఇవంతా కరెక్ట్గా పట్టినాయండి. సాల్ట్ కూడా కరెక్ట్గా ఆరు వందల గ్రాములు అయితే సరిపోయింది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కారం ఉప్పు కొద్దిగా వేసుకోవచ్చు, కానీ మిగతా అవసరం లేదండి. ఇప్పుడైతే ముక్కలు చూసారా ఈ విధంగా అనమాట. మరీ డ్రైగా కాదు, మరీ మెత్తగా కాదు, ఒకరోజు సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్ల వరకు పసుపు యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ పచ్చడి కాబట్టి కొంచెం రెండు స్పూన్ల వరకు యాడ్ చేశాను.
తర్వాత ఈ సాల్ట్ అంతా కూడా వేసేసుకోవాలండి. ఇదంతా కొద్ది కొద్దిగా వేసాను నేను. ఇక్కడ చూస్తే ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి అండి. నెక్స్ట్ వచ్చేసి కారం, కొద్ది కొద్దిగా కారం యాడ్ చేస్తూ కలిపాను అనమాట. ఒకేసారి వేస్తే సరిగా కలపలేననేసి వేసాను. ఇక్కడ చూడండి, పావు కిలో నేను వెల్లుల్లి కచ్చపచ్చ చేసి పెట్టానండి. బాగుంటుంది అనమాట ఈ మాగాయలోకి. ఇక్కడ చూడండి, ఆయిల్ కూడా వేసుకుంటూ ఇదంతా కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం కలిపేసానండి. కలర్ చూసారా, చాలా బాగా వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసినట్టయితే మీకు పదిహేను కిలోలు మాగాయ పచ్చడి ఎలా పట్టాలి అనేది కరెక్ట్గా కొలతలతో అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను ఇదంతా కూడా వేసేసానండి, మొత్తం వేసాను. ఇదంతా బాగా కలిపేసాను అనమాట. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోనండి. ఇంకా పక్కన పెట్టేసి తాలింపు పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, మిగతా ఆయిల్ కూడా కొంచెం తాలింపుకి ఉంచేసి మిగతాది పోసేసానండి. రెండు కిలోలు అయితే ఆయిల్ అయితే వేరుశనగ నూనె ఖచ్చితంగా పట్టింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ మిగిల్చాం కదండి, అది తాలింపు పోసుకోవడం అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా కొంచెం వెల్లుల్లి పేస్ట్ మిగిల్చానండి, సువాసన వస్తుంది. ఇక్కడ ఒక నాలుగు స్పూన్ల వరకు ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి వేయించి ఇదంతా వేగిన తర్వాత చల్లారనిచ్చి అప్పుడు నేను ఈ మాగాయలో వేసానండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని చెప్పనా, చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది.
తేడాగా ఉండదు.
అదేవిధంగా గుమగుమలాడిపోతూ ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఒక బకెట్లోకి తీసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఉంచేయడమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.